మీ అభిమానం ఇక్కడే తెలిసిపోతుంది.
అన్నా
Thank you.
అన్నా వచ్చారు నా cake cutting, video shooting వచ్చాను.
పైనాపిల్.
అవునా? అయ్యో అన్న మ్యారేజ్ ఉంది, వెళ్దాం ఉన్నారు మేడం సాయంత్రం.
క్రీమ్ ఇష్టం. కేక్
అది ఒకటి ఇప్పుడు మన చలపతి పెట్టారు, అదేనా షాపింగ్?
వాళ్ళేమో బ్లాక్ ఫారెస్ట్, వైట్ ఫారెస్ట్ అంటున్నారు.
అవునా, అదేనా?
నేనేమో పైనాపిల్
ఎందుకు
ఎన్ని గంటలకు వెళ్దాం
అయితే ఎల్లో కలర్ ఉంటుంది, లేకపోతే నారింజ
ఇక్కడ కూడా ఎల్లో చూస్తున్నాను.
సరే సరే
Thank you.
ఎక్కడ పోయినా షాపింగ్ పోయినా కూడా ఎల్లో స్టార్ ఎల్లో షర్ట్ ఇవే దొరుకుతుంది.
అవును, మీ కళ్ళకు అయ్యే కనపడతాయి.
భువనమ్మ గారి నాయకత్వం, భువనమ్మ గారి నాయకత్వం, భువనమ్మ గారి నాయకత్వం. జై భువనమ్మ, జై భువనమ్మ, జై భువనమ్మ.
Thank you. Especially volunteers ఎప్పుడు మర్చిపోను. సగం మీరే నాకు ధైర్యం.
ఇప్పుడు మళ్ళీ
వీళ్ళందరిని ఎప్పటి నుంచో చూస్తున్నాను. నేను చూస్తే లోకేష్ వీళ్ళ తమ్ముడు,
అన్న.
అతను ఎప్పుడు గుర్తుకొస్తాడు.
మీరు వచ్చేయండి, ఇక్కడ అవసరం లేదు, మీరు వచ్చేయండి.
స్లిప్ అవుతుంది.
నరేష్, రామయ్య సార్ ఎక్కాడు బోటు.
లేదు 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 సార్, ఇటే వస్తుంది. ఎక్కారు ఎక్కారు, వెనకాల ఇంకో బోట్ వచ్చేసారా? ఓకే సార్, సార్ ఇటు వచ్చేయండి, పైకి వచ్చేయండి, పైకి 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 వచ్చేయండి, ఇటు రండి సార్. రామయ్య సార్ వస్తారు, సార్ వస్తారు. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ ఉన్నాయి సార్ ఇక్కడ.
వచ్చినప్పుడు లాక్కో, సౌండ్ రాకూడదు.
వచ్చినప్పుడు ఆ బోర్డు లింక్ పట్టుకోండి, హ్యాండిల్స్ ఉంటాయి కదా, లేదంటే హ్యాండిల్ నిలబడదు. వచ్చినప్పుడు ఆడ స్టే అవ్వాలంటే హ్యాండిల్ పట్టుకుని స్టాప్. ఆ హ్యాండిల్ పట్టుకో బాబు, హ్యాండిల్స్ పట్టుకోండి.
ప్లీజ్. కొద్దిగా మేడం ప్లీజ్, మేడం ప్లీజ్.
ஆந்திர முதல்வர் தலைவர் அன்பு மனைவி Nara Bhuvaneshwari அவர்கள் வந்து வந்து கொண்டிருக்கிறார்கள். அதே மாதிரி ஆந்திரா ஏபிசி துணை சேர்மன் முதலமைச்சரும் கூட்டு வளர்ச்சி எங்களுக்கு கவுன்சிலர் வாக்கும்பாடி சட்டமன்ற உறுப்பினர் தெரிவிக்கும் அவர்கள் குப்பத்தமிழிலே மண்டல பிரசிடென்ட் எம்பிசி எம்பிஏ மாவட்ட அனைத்து பொறுப்புகளும் வந்திருக்கிறார்கள். அனைவரையும் தலைநாட்டின் தமிழ் சார்பாக இளைஞரை கூட்டி வருக வருக என வரவேற்கின்றோம். பொதுமக்கள் அனைவரும் தயவு கூர்ந்து சேரமும் அமர என தாழ்மையுடன் கேட்டுக்கொள்கின்றோம். அன்புக்குரிய மன்னர்கள் தயவு கூர்ந்து அனைவரும் என்று.
చంద్రబాబు నాయుడు నామధేయస్య భువనేశ్వరి అమ్మ నామ్యాః లోకేష్ నామధేయస్య బ్రహ్మనేరి నామ్యాః దేవాంశ నామధేయస్య.
ஆசீர்வாதத்துல எம்எல்ஏவா இங்க நிறைய இந்த பகுதி எல்லாமே டெவலப் பண்றதுக்காக கிட்டத்தட்ட 40 வருஷமா உழைச்சிட்டு இருக்காரு. உங்களுக்கு எல்லாருக்கும் தெரியும். செந்தில்குமார் கூட வந்திருக்காரு. ரொம்ப ரொம்ப சந்தோஷம். நாங்க எல்லாரும் கூட அதை எதிர்பார்க்கிறோம். எங்க எம்எல்சி நம்ம Andhra Pradesh ல வந்திருக்காரு. எங்க நண்பர்கள் எல்லாருமே இங்க இருக்கிறோம். முக்கியமா இந்த ஏரியாவை வந்து பாலாறு நதின்றது ஒரு உங்களுக்கு எல்லாருக்கும் ஒரு டவுட் இருக்கு, ஒரு பயம் இருக்குது. அது மாதிரி எதுவுமே இல்லை. முதலமைச்சர்
శ్రీ Nara Chandrababu Naidu గారి సతీమణి మన అమ్మ భువనమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
ఇక్కడికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అమ్మవారి ఆశీస్సులు మన మీద, కుప్పం ప్రజలందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. எல்லாரும் நல்லா இருக்கீங்களா? சொல்லுங்க, நல்லா இருக்கீங்களா இல்லையா? உங்க வீட்டுல எல்லாரும் நல்லா இருக்கீங்களா? அப்படியே உங்களை கேக்குறேன், உங்க புருஷன் உங்க நல்லா பாக்குறீங்களா? இல்லம்மா అడిగిరియా? నేను కూడా పుట్టి పెరిగింది చెన్నైలోనే, అందుకే నాకు ఎప్పుడు తమిళనాడు నా హృదయానికి దగ్గరగా ఉంటుంది.
స్కూల్ కానీ కాలేజ్ కానీ పెళ్ళయ్యే వరకు నేను చెన్నైలో చదువుకున్నాను. సో ఇక్కడికి వచ్చిన మహిళ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ బాబన్న గురించి నేను ప్రత్యేకంగా నేనేం మాట్లాడక్కర్లేదు. ఆయన గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఏ పని చేసినా ఆయన కుటుంబంకి ఏమి లబ్ధి పొందుతారని కాదు, ఆయన ఎప్పుడు ప్రజలకి ఏది అవసరమో మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన చాలా చాలా కార్యక్రమాలు చేపట్టారు. అట్లానే మన కుప్పం ఆయన 7 ఇండస్ట్రీలు తీసుకొచ్చారు. అక్కడితోనే కాదు, రోడ్లు వేశారు, కరెంట్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అట్లానే ప్రతి ఇంటి మీద సోలార్ సిస్టమ్ అనేది తీసుకొచ్చారు, తీసుకొస్తున్నారు కూడా. ఎక్కడ అవ్వలేదు అక్కడ పూర్తి చేసి దాంతో మీ కరెంటు బిల్లు తగ్గుతుంది. ఆ ఆలోచనతోనే ఆ సోలార్ సిస్టమ్ అనేది తీసుకొస్తున్నారు. అట్లానే మన దుర్గమ్మ తల్లికి ఇప్పుడు వరకు ఆయన 8 కోట్లు శాంక్షన్ చేశారు. అదే కాకుండా ఇక్కడ రావటానికి ఒక బ్రిడ్జ్ కూడా నిర్మిస్తారు, ప్రజలకి భక్తులకి అది వీలుగా ఉండటానికి. అట్లానే మీ అందరూ ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారిని నమ్మకం పెట్టుకుని 8 సార్లు ఆయన గెలిపించారు. అది ఎప్పుడు మా కుటుంబం మిమ్మల్ని, కుప్పం ప్రజల్ని మేము మర్చిపోము. ఆయన అట్లానే గెలిచినా ఓడిపోయినా కూడా, మన ప్రభుత్వం లేకపోయినా కూడా ఏదో ఒకటి మన కుప్పం ప్రజలకి చెయ్యాలని, అది కూడా గత 5 సంవత్సరాలు మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఇప్పుడు అందుకే ఆయన రాత్రి పగలు కష్టపడి ఒక నాయకుడిని నమ్మి అన్ని కోట్ల రూపాయలు మన కుప్పంకి ఇన్వెస్ట్ చేయటానికి వస్తున్నారంటే మన ఒక్క నాయకుడి మీద నమ్మకం పెట్టుకుని ఆ డబ్బు అనేది ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. గత 5 సంవత్సరాలు ఉండే కూడా మన ముందరుండే ప్రభుత్వం సర్వనాశనం చేసింది. అయినా కూడా అన్ని కోట్లాది రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారంటే ఒక నాయకుడి మీద నమ్మకం. అదే కాదు, ఆయన ఎలక్షన్ అప్పుడు సూపర్ 6 అప్పుడు ఆయన గ్యారంటీ ఇచ్చారు 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానని. అట్లానే ఇప్పుడు వచ్చే ఇన్వెస్ట్మెంట్ లో 16 లక్షల ఉద్యోగాలు లబ్ధి పొందుతుంది మన ఆంధ్ర రాష్ట్రం.
ఇంకా మనకి 3-4 ఏళ్ళు ఉంది, మీరు అది మర్చిపోకూడదు. ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు మీ అందరి కోసం కష్టపడి యావత్ భారతదేశంలో నంబర్ 1 రాష్ట్రంగా మిగిలిపోవాలని ఆయన ఎల్లప్పుడూ కష్టపడతారు. ఇప్పుడే తెలిసింది ఇవాళ అడిడాస్ అంటే అదొక పెద్ద కంపెనీ, వరల్డ్ రినౌండ్ కంపెనీ. అట్లాంటి కంపెనీ మన కుప్పంలో ఇన్వెస్ట్ చేస్తానంటే అది మనం చాలా అదృష్టంగా భావించాలి. అట్లానే అత్త ఆ కంపెనీ కూడా ఇక్కడికి 3,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి వస్తుంది. దాంతో మీరందరూ మర్చిపోకూడదు, ఈ అన్ని ఇన్వెస్ట్మెంట్లో మనకి 30,000 ఉద్యోగాలు మీ పిల్లలకి దక్కుతుంది. అది మీరు గుర్తుంచుకోవాలి. ఇతర రాష్ట్రాలకి వెళ్లకుండా మన Andhra Pradesh లోనే మన పిల్లలు మన కళ్ళ ముందలే ఉండటానికి ఇవన్నీ ఆయన కష్టపడేది. మన పక్క రాష్ట్రం నుంచి తమిళనాడు నుంచి ఎమ్మెల్యే గారు వచ్చారు, చాలా సంతోషం. మనందరం నమస్కారం, మనందరం వేరే రాష్ట్రాలైనా చివరికి మనందరం ఒకలే భారతీయులం. చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ మనం సర్దుకుని పోవాలి. అవన్నీ చూసుకోవటానికి పెద్దవాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు మీకు గుర్తు చేయాలి, మన తెలుగు వాళ్ళం అంటే గుర్తుండేది కాదు, తెలిసేది కాదు. తెలుగు వాళ్ళం అంటే మీరు మద్రాసీలా అనేవారు. అది ఒకప్పుడు మనని తెలుగు వాళ్ళని కూడా మద్రాసీలు అని పిలిచేవారు. తర్వాత మీ అందరికీ తెలుసు, మా నాన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు భాష గురించి ఆయన మాట్లాడి మనకు ఒక గుర్తింపు తీసుకొచ్చింది ఆయన వల్లనే. అట్లానే మీ అందరికీ మరొక్కసారి ఇక్కడికి వచ్చిన మహిళలకి ఇంకొకటి చెప్పాలి, ఈ వచ్చిన 7 ఇండస్ట్రీల్లో 3 ఇండస్ట్రీలు మన మహిళల కోసమే. మన మహిళలు వెళ్ళి అక్కడ పని చేయొచ్చు, అది మీరు గుర్తుంచుకోవాలి. ఏదైనా మన మహిళలు కానీ ప్రజలు కానీ ఒకటే గుర్తుంచుకోవాలి, చిన్నదైనా పెద్దదైనా వచ్చిన ఉద్యోగంలో మీరు చేరండి, కష్టపడండి, కష్టపడి మీరే పైకి వస్తారు. దానికి దేవుడు అనేవాడు ఉన్నాడు. అట్లానే మరొక్కసారి ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ ఎంతో ప్రేమతో ఇంత దూరం మీరందరు నా కోసం వచ్చారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అమ్మా, thank you so much. ఈ చిట్ట చివరి తమిళనాడు బార్డర్లో ఉన్న కనకనాచమ్మ తల్లి టెంపుల్కి వచ్చి ఇక్కడ పూజలు నిర్వహించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దయచేసి మేడం గారి కార్యక్రమం ఆల్రెడీ 2 గంటల.